నిర్మాణం సాగిన కాళోజీ కళాక్షేత్రం కోసము కళ్ళల్లో ఒత్తులేసుకొని వరంగల్ కవులు ఎదురు చూశారు. కానీ కాళోజీ కళాక్షేత్రం పూర్తయినాక అది పూర్తిగా కవులకు అందని ద్రాక్షగా మారిపోయింది. మరి అది అలంకారము అంటే కవులు దాన్ని చూసుకొని బాధపడే మరి పరిస్థితి వచ్చింది. మరి ఎంతో ఆశ ఉండే వరంగల్లో కవులకు సమావేశం నిర్వహించుకోవడానికి సమావేశం మందిరం లేదని, మరి కాళోజీ కళాక్షేత్రం వచ్చినాక ఆ కొరత తీరుతుందని వరంగల్ కవులు చాలా ఆశించిండ్రు. కానీ కవులకు స్థానం లేకుండా కవులు ఎంటర్ కావడానికి అవకాశం లేని పరిస్థితిలో ఇవాళ కాళోజీ కళాక్షేత్రం ఉంది. ఇవాళ కాళోజీ కళాక్షేత్రంలో ఎన్నో ఆఫీస్ రూములు, ఇతర మరి ప్రైవేట్ రూమ్స్ ఉన్నవి. దాంట్లో కూడా కార్యాలయం తరలించాలనే ఒక మరి ఒక ప్రతిపాదన కూడా మరి కూడాలో జరుగుతున్నట్టు కూడా మనకు బయటికి తెలుస్తుంది. కానీ ఇది కూడా కార్యాలయానికి కాకుండా కళలకు కళలకు మాత్రమే కేటాయించాలి. వాస్తవంగా కాళోజీ సతాగా కవి, కానీ ఇది కేవలం నాటకాలకు మాత్రమే పనికొచ్చే పొజిషన్లో కాళోజీ పేరు మీద ఉన్న కళాక్షేత్రము కవులకు అందుబాటులో లేకపోవడం దురదృష్టకరము. కూడా ఇప్పటికైనా తన కార్యాలయము ఇటు మార్చాలని లేదా ఎవరికైనా రూములు కేటాయించాలని ప్రతిపాదనలను పూర్తిగా నిర్ణయించుకొని కొన్ని రూములను జాయింట్ చేస్తూ కనీసం వంద కెపాసిటీ ఉన్న ఒక హాలును కవుల కోసం ప్రత్యేకంగా తయారు చేసి ముందు ముందు అది ఉచితంగా వరంగల్ కవులు, వరంగల్ సాహితీవేత్తలు సభలు నిర్వహించుకోవడానికి ఉచితంగా ఇవ్వాలని, ఆ రకంగా మరి ఆ కొన్ని రూమ్లను ఆల్టర్నేట్ చేస్తూ డి రీడిజైన్ చేయాలని మరి ఇక్కడ ఉన్న కూడా అధికారులకు, కూడా చైర్మన్కు, రాజకీయ నాయకులకు, మంత్రులకు అందరికీ పేరు పేరున వరంగల్ కవులందరము మేము మరి విజ్ఞప్తి చేస్తున్నాము.
కాళోజీ కళాక్షేత్రము వరంగల్లో నిర్మించడము ఇక్కడున్న కవులకు, కళాకారులకు నిజంగా ఒక చాలా సంతోషకరమైన వార్త అనేది ఉంది. ఈ కాళోజీ కళాక్షేత్రాన్ని నిర్మించి దాదాపుగా సంవత్సరం కా ఇక్కడ నిర్మించి ప్రారంభించి సంవత్సరం కాబోతుంది. కానీ ఇప్పటి వరకు కూడా కవులకు ఈ కళాక్షేత్రం అనేది ఎటువంటి ఉపయోగం లేకుండా ఉంది. కేవలము మెయిన్ హాల్ మాత్రమే, అది కూడా కమర్షియల్గా ఇస్తూ మెయిన్ హాల్ మాత్రమే అందుబాటులో ఉంది. కానీ వరంగల్లో ఒక సాహితీ సాంస్కృతి సభ ఏర్పాటు చేయాలంటే ఎక్కడ కూడా ఒక మంచి స్థలము, మంచి వేదిక లేని సందర్భంలో ఈ కళాక్షేత్రము కవులకు, రచయితలకు ఉపయోగపడుతుందని మేము గతంలో ఆశించాము. కానీ మా ఆశకు వ్యతిరేకంగా మరి ఈ కళాక్షేత్రంలో కవులకు సంబంధించి ఏదైతే ఒక రెండు వందలు మూడు వందల కెపాసిటీతో రూమును ఇస్తామని చెప్పడం జరిగిందో ప్రభుత్వము, ఇప్పటివరకు కూడా అటువంటి మెయిన్ హాల్ కాకుండా ఒక చిన్న హాల్ అనేది ఇక్కడ కవులకు లేకుండా ఉంది. రవీంద్ర భారతిలో ఎట్లయితే ఒక పై అంతస్తులో హాల్ అయితే ఉందో ఇక్కడ కూడా కవులకు పై అంతస్తులో ఒక హాల్ ఇస్తూ వారికి ఉపయోగపడే విధంగా చేపట్టాలని భావించడం జరిగింది. కానీ ఇంతవరకు అది పూర్తి కాలేదు. ఇప్పటికైనా కూడా మరి కాళోజీ జన్మదినం సందర్భంగా సెప్టెంబర్ నైన్త్ ఆ కాళోజీ బర్త్డే వస్తుంది. ఆ సందర్భంగా నైనా కూడా కవులకు ఉన్న హాల్ అనేది అందుబాటులో తెచ్చినట్లయితే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ దిశగా ప్రభుత్వము చర్య తీసుకోవాలి. కేవలము కాళోజీ అంటే కమర్షియల్ కాకుండా కవులకు ఉపయోగపడే విధంగా కవులు పుస్తక పరిచయాలు కానివ్వండి, పుస్తకావిష్కరణ కానివ్వండి, ఇతర సమావేశాలు పెట్టుకునే విధంగా అందుబాటులో తేలా తేవాలని తెలంగాణ రచయితల సంఘం వరంగల్ పక్షాన అన్ని సాహిత్య సంస్థల ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. మరి దీనికోసం ఒక కమిటీ పక్కా నిర్మించి ఆ కమిటీ ప్రకారము అది దేనికి అప్పచెప్తారో అప్పచెప్పి కవులకు ఉపయోగపడంగా ఈ యొక్క సంస్థ కళాక్షేత్రాన్ని అందుబాటులో తెచ్చినట్లయితే మాకందరికీ చాలా సంతోషంగా ఉంటుంది. జై తెలంగాణ.
ప్రజాకవి కాళోజీ కళాక్షేత్రాన్ని ఈ వరంగల్ పట్టణంలో ఉన్నటువంటి లేదా వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి కవులందరికీ కూడా అందులో అందుబాటులోకి తేవాలి. ఎందుకంటే ఎక్కడ సాహిత్య సభలు నిర్వహించినా, అనేక సంస్థలు నిర్వహించిన, సాహిత్య సంస్థలు నిర్వహించిన డబ్బుతో కూడుకున్నటువంటి కార్యక్రమం. కానీ కాళోజీ ఎప్పుడు కూడా వ్యాపారం చేయమని చెప్పలేదు. కనుక కనీసం రవీంద్ర భారతిలో ఉన్నట్లుగా ఇక్కడ ఉన్నటువంటి మరి కాళోజీ కళాక్షేత్రాన్ని ఒక రూము ఇక్కడ ఉన్నటువంటి సాహితీవేత్తలకు మొత్తం కవులకు సంబంధించిన కార్యక్రమాలకు ఇస్తే బాగుంటుందని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కనుక వెంటనే దీనికి సంబంధించినటువంటి అధికారులంతా కూడా స్పందించి ఈ కళాక్షేత్రాన్ని కవులకు అందుబాటులో తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
కవి కాళోజీ కళాక్షేత్రం అనేది ప్రజలకు, సాహితీవేత్తలకు, కవులకు, రచయితలకు దగ్గరగా ఉండాలన్న ఆకాంక్షతోటి కాళోజీ కళాక్షేత్రంలో ఒక చిన్న హాల్, అంటే కనీసం ఒక నూట యాభై రెండు వందల మంది కూర్చోగలిగే హాలు కవులకి అందుబాటులోకి తెస్తే పుస్తకావిష్కరణలు కానీ, పరి పుస్తక పరిచయ సభలు కానీ ఉచితంగా నిర్వహించుకునే వీలు కల్పిస్తే గనక SAHITYAM అనేది ప్రజలకు ఇంకా దగ్గర అవుతుందని, ఈ కళాక్షేత్రం పెట్టిన ఆశయం ఏదైతే ఉందో అది సార్థకం అవుతుందని ఈ ప్రజాస్వామిక రచయితల వేదిక తరఫున నేను కూడా ప్రభుత్వాన్ని, అధికారులని కోరుతున్నాను.